సుజాత సుజాత ఒక్క నిమిషం. హలో, ఏమండి
హలో,
అదంతా కాదు కానీ ఒక గంటలో లేదా ఒక అరగంటలో లొకేషన్ పెడతాము, రండి మాట్లాడుకుందాము.
లేదండి అసలు అది పిచ్చిదండి, దాన్ని ఎందుకు దిగొచ్చారు మీరు షోకి?
అంటే ఇంతకు ముందు వరకు ఆ పేరే తెలియదు అంటున్నావు, ఇప్పుడు పిచ్చిది అంటున్నావు, అంటే మమ్మల్ని పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నారా మనోజ్ గారు?
మేడం మీకు అసలు మైండ్ నుండి మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అదొక పిచ్చి, నాకు ఏం తెలీదు, అదొక పిచ్చి ఉండదు.
అదే అదే పిచ్చిదని చెప్పి మూడు సంవత్సరాలు వాడుకున్నావు కదా, పిచ్చిదని చెప్పి మూడు సంవత్సరాలు వాడుకున్నావు పాపం.
దాంతో మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అసలు? మీ టైం వేస్ట్ దాంతో మాట్లాడితే.
అందుకే ఇప్పుడు ఎక్కడుందో తెలుసా తను?
నేను నేను
మీ బండారం బయట పెట్టడానికి ఎక్కడుందో తెలుసా?
ఎక్కడుంది?
టీవీ షోలో ఉంది. సో అరగంటలో రాకపోతే మీ వెనకాలకే వస్తారు పోలీసులు, జాగ్రత్త. ఇట్లాంటి వాళ్ళకి పోలీసులే కరెక్ట్. నువ్వు ఎన్ని తిట్టు ఏమన్నా చేయి పడుంటారు తప్ప, ఎందుకు తప్పు చేశారు కదా, తప్పు చేసినప్పుడు నువ్వు ఎన్నన్నా పడే ఉంటారు వాళ్ళు. వాడికి సిగ్గు లేదనే చెప్పాలి. నా ముందేమో ఒకేషం, అసలు ఆవిడెవరంటే తెలియదు అంటాడు చూడు. రైట్, మరి ఏం చేద్దామంటావు ఫైనల్గా?
ఇప్పటికైతే మర్చిపోలేను. ఎంత తిట్టినా వాడు ఫస్ట్ లవ్ కాబట్టి ఎంతైనా మర్చిపోలేను. మ్యాక్సిమం ట్రై చేయడానికైనా అసలు నా మనసు ఒప్పట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో మీరే చెప్పండి.
మనం ఎప్పుడైతే ఒక అబ్బాయి కేర్గా హ్యాపీగా మనతో వచ్చి మాట్లాడుతుంటే ఇక ఈడేరా మనకి లైఫ్ పార్ట్నర్ అనుకుని ఫిక్స్ అయిపోతాం. వాడిని ముందు ఏం చేయాలి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి లైఫ్ ఏంటి ముందైనా తెలుసుకోవాలి కదా. సో మన తప్పు కూడా ఉంది కదా అందులో, అటువైపు తప్పు ఎంత ఉందో మన వైపు కూడా తప్పే అంతుంది.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అతనికి మ్యారేజ్ అయిన విషయం నాకు ఇప్పటికీ చెప్పకపోవడం. అంటే ఇప్పుడు తనకు మ్యారేజ్ అయిందని చెప్పి అరే నీకు మ్యారేజ్ జోక్గా అన్నా సీరియస్గా అన్నా వాడు ఎప్పుడైనా హర్ట్ అయ్యి ఏమన్నా అంటాడేమో అన్నట్టు నేను సైలెంట్గా ఉన్నా. కానీ అసలు ఫెస్టివల్కి వెళ్ళడం ఏంది, ఆమె ఫోటోలు చూపించడం ఏంది, ఆమె నాకు గొడవ కావడం, అసలు ఇదంతా ఒక స్టోరీ అనుకోవచ్చు. ఇంకా
సో నిజంగా నువ్వు చెప్పినట్టు అట్లాంటి వాళ్ళని బయటికి ఈడ్చుకుని కొడితేనే ఇంకొకడు రేపు పొద్దున ఇట్లా ఏషా లేకుండా ఉంటాడు. బట్ ఇప్పుడు ఏం చేయలేదు, వాడు ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఒక తీసుకొచ్చినా కూడా వస్తాడో కూడా రాడో తెలియదు.
హలో
హలో
చెప్పు
హలో వస్తే పాకి ఏడు పోయినా ఏడున్నా చెప్పు నువ్వు.
చెప్పు, నేను యాడనన్ను ఉంటారా, నీకెందుకు చెప్పు.
సిగ్గుందా నీకు? పరువు మొత్తం బజార్ చేస్తావు దొంగ ముండా
మరి నా పరువు లేదు పోలేదా? మొగోడివై నీకే పరువు పోయింది అనుకుంటా.
నువ్వు.
ఒక ఆడదాన్నై నా పరువు బజార్లో పడ్డప్పుడు నీ పెండ్లం వచ్చి నన్ను కొట్టినప్పుడు నీ నోరు లేవలేదా అప్పుడు? లేకపోతే నీ నోట్లకి ఏమన్నా పురుగులు పడ్డావా?
వస్తే పిచ్చి ముండా, వస్తే వస్తే పిచ్చి ముండా. నేను చెప్పేది ఫస్ట్ నువ్వు ఆ షో నుంచి పక్కకు వచ్చి చెప్తా.
నేను రాను, నేను రాను.
నేను నువ్వు కోపం తెప్పి సుజాత, పిచ్చి కొడు కొడతా వచ్చిందంటే.
నువ్వెందుకు కొడతావురా? నా మొగుడువా నన్ను కొట్టనీకే?
అంటే మా ముందే నువ్వు కొట్టే అంత మగాడు అయిపోయావా? ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నాడు, ఏ ఏం మాట్లాడుతుందో తెలుసా? లైవ్ షోలో ఉన్నావు, ఏ పడితే అది మాట్లాడతానంటే ఒప్పుకోరు ఎక్కడ. జాగ్రత్తగా మాట్లాడు.
సుజాత, నువ్వు కథలు పడకు సుజాత, నువ్వు బస్ పైకి రా, బయటికి రా, నువ్వు చెప్తా.
నేను రాను, నేను రాను, నేను బయటికి రాను, నేను రాను.
బయటికి రా, నీకు గుడ్ న్యూస్ చెప్తా.
గుడ్ న్యూస్ వద్దు, బ్యాడ్ న్యూస్ వద్దు. ఎందుకు ఇంకో పెళ్లి చేసుకున్నావా? రెండో పెళ్లి?
అంతే, అదే అయి ఉంటది.
కాదే, సోలో కూర్చొని కథలు నువ్వు.
కథలు లేదు, నువ్వు ఇన్ని రోజులు పడ్డ కథలే నేను చెప్తున్నా అంతే. ఇప్పటికైనా ఒప్పుకో, నాకు పెళ్ళి అయిందని ఒప్పుకో. ఇప్పటికైనా నువ్వు నాకు వద్దనే చెప్తా, ఒప్పుకో, ఇప్పటికైనా ఒప్పుకో.
ఒసేయ్, సిగ్గులేదు నాన్న.
అరే సిగ్గు లేకనే రా, నేను మూడు సంవత్సరాలు ఇంటబడి నువ్వు లేకపోతే నేను లేను అది ఇది అన్నీ చెప్పి నన్ను మాయమాటలు చెప్పి నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు మీ ఇంటికి.
నీకు దండం పెడతా సుజాత.
వద్దు వద్దు, నువ్వు దండాలు వద్దు, అట్లాంటి దండాలు నేను ఒక కోటి లక్ష పెట్టవచ్చు ఇప్పటికి నీకు చెప్పు తెలుసా?
మేడం, మీరు ఒక పెద్ద మెంటల్ మేడం, దీని ఎందుకు కూర్చోబెట్టారు మీరు షోలో?
మా అదే ఎందుకు కూర్చోబెట్టావో చెప్తాను, నా క్వశ్చన్ కి సమాధానం చెప్పండి.
చెప్పండి.
నీకు ఆల్రెడీ పెళ్ళయిందా?
అవన్నీ కాదు, ఆ అమ్మాయి పక్కన పంపించండి, మీరు చెప్తా ముందు.
ఎందుకు అవేమి వినను నీకు, నీ మాటలేం నేను వినను. నా క్వశ్చన్ కి సమాధానం చెప్పు అంతే. నీకు ఆల్రెడీ పెళ్ళయి పిల్లలు ఉన్నారా?
మేడం, దీని ఫోన్ నుంచి వద్దు, తర్వాత నాకు రిస్క్ అవుతుంది. మీరు మీరు మీ పర్సనల్ నెంబర్ నాకు ఫోన్
ఏంటంటే సైకోగల్లా ఉన్నాడు కదా, పెళ్ళయిందని ఒప్పుకోవట్లేదు ఇప్పటికి కూడా.
ఇప్పటికైనా ఒప్పుకో, చేసేది ఏం లేదు. ఇప్పటికైనా నువ్వు గవర్నమెంట్ అనగా బొంగు ఏదనగా నాకు సంబంధం లేగా, నాకు ఒక్కటి చెప్పు, ఆన్సర్ చెప్పు.
గవర్నమెంట్ ఆఫీసర్ ని అర్థం చేసుకో. వస్తే పిచ్చిముండా, నువ్వు బయట నువ్వు బయటకు వచ్చి మాట్లాడు.
అరే.
ఎందుకే ఇట్లా ప- పరువు మొత్తం బజారు చేస్తున్నావు?
అరే ఒకటి గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? ఇప్పటికైనా ఒక్కటే చెప్తున్నా, ఒప్పుకో. నేను ఇప్పటికైనా నేను ఏం అంటలేను, ఒకటి అయిందని అయి నువ్వు అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పు. నా లైఫ్ నేను ఇప్పటికైనా లీల్ చేస్తా.
కరెక్ట్.
ఒక్కటే నేనుంటే నేను ఏ ఆ?
వాంటెడ్ చేస్తున్నావు. నీకు నిజంగా నీకు నిజంగా మనసు ఉంటే, నన్ను నిజంగా ప్రేమించాలని కరెక్ట్ గా అనిపిస్తే నువ్వు పక్కొచ్చి మాట్లాడు.
ఉమ్. నేను ప్రేమించినరా, ప్రేమించే నీ న్యాయం కోసం ఇక్కడికి వచ్చిన మేడం వాళ్ళ దగ్గరికి. లేకపోతే నేను ఇప్పటికే చచ్చిపోయి ఏదో ఉండేదాన్ని, మా అమ్మని అనాథం చేసిన నాలా అయ్యేదాన్ని నీకోసం. మరి ఆ రోజులు చేతులు కోసుకున్నప్పుడు నీ నోట్లే మాట రాలేదు ఎందుకురా? మరి ఎందుకు కోసుకున్నావు ఏందని? ఆ?
నీకు కానీ అవన్నీ కాదు.
అదే రాయిగా నీలాగా నమ్మించి మోసం చేసే బుద్ధులు లేవురా మాకు. పెండ్లా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని చెప్పు.
సుజాత, నువ్వు పిచ్చి పిచ్చి చేయకు, రెచ్చగొట్టకు నువ్వు మనిషిని రెచ్చగొట్టి
హ్మ్. నేను రెచ్చగొడితే నువ్వు రెచ్చిపోతావా? నీకంటే ఎక్కువ నాకంటే ఎక్కువ రెచ్చగొట్టినావు నువ్వు, గుర్తుందా నీకు?
మరి నేను రెచ్చగొట్టేవాడిని అయితే నేను ఏదో చంపేసేవాడిని.
కాదు ఇటు సుజాత అట్లా మాట్లాడే మా సరే, ఇప్పుడు మీ ఇద్దరికి ఆల్రెడీ ఉంది అని తెలిసిపోయింది మాకు కూడా, ఇంకెందుకు దాపరికాలు ఎందుకు.
తప్పు నీకు అట్లా వచ్చింది, అర్థం చేసుకో.
కానీ ఫైనల్గా ఒక మాట చెప్తాను, నాకు పెళ్ళైపోయింది, పిల్లలు ఉన్నారు, నా లైఫ్ నేను లీడ్ చేసుకుంటా, నీ లైఫ్ నువ్వు లీడ్ చేసుకో సుజాత అంటే అయిపోయింది ఒక మాట. ఎందుకంటే ఇప్పటికి నువ్వు ఒప్పుకోకపోతే
ఇవన్నీ కాదు మేడం, మేడం మేడం మీ పేరెంట్ నాకు తెలీదు, ఇవన్నీ కాదు, దాన్ని ఫస్ట్ మెంటల్ హాస్పిటల్లో పడేయండి దాన్ని.
చూడు, ఒక ఆడపిల్లని మోసం చేసినందుకు ఎన్నో సెక్షన్లు ఉన్నాయి. ఆ సెక్షన్లన్నీ మీకు అవసరం అంటావా ఇప్పుడు? లేదు కదా. ఆ పిల్ల ఏం అడుగుతుంది? నన్ను క్షమించు అని ఒక సారీ అడుగుతుంది మనోజ్. ఆ మాట చెప్తే చాలు. ఇక్కడ
నేను తప్పు చేయకపోతే నేను సారీ, తప్పు చేయనప్పుడు నేను సారీ చెప్పాలి మేడం.
అయిపోయింది ఏదో అయిపోయింది కదా. పెళ్ళైన తర్వాత వేరే అమ్మాయితో రిలేషన్ లో ఉండటం తప్పు కాదంటారేంటండి? ఏం సమాజంలో ఉన్నావు సార్?
నాకు పెళ్ళి అవ్వలేదు, నాకు పెళ్ళైందని ఎవరు చెప్పారు? నాకు పెళ్ళి అవ్వలేదు, నేను మోసం చేయలేదు అమ్మాయిని.
ఇంకా పెళ్ళవలేదంటాడు ఏంటండి ఈ సైకోగాడు?
అదే మేడం, అది ఒప్పుకుంటే నేను ఈ క్షణం ఇక్కడ నుండి వెళ్ళిపోతా.
మరి ఇందాక ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు నీకు ఎవరైందంటే నాకు నా ఒక భార్య ఉన్నదని ఎందుకన్నాడు?
అవునన్నారు కదా, నాకు ఒక భార్య ఉంది, నాకు ఒక భార్యనే ఉంది
మేడం
ఎవరిని ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నాడు ఆయన?
అన్నారు కదా ఇందాక.
మేడం ఫ్లోలో మస్తు చెప్తాం. ఇప్పుడు ఆమె చెప్పినవి కూడా అన్ని అబ అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం కాదు.
ఆ? తెలివిగా మాట్లాడుతున్నాడు బాగా.
నేను మీకు చెప్పింది గవర్నమెంట్ ఆఫీసర్ నేను, అదొక్కటే నిజం.
సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు కోర్టులు కోర్టుల చుట్టూతో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతా అంటారు అంతే కదా ఫైనల్.
నా జాబ్ కి సుజాత, నా జాబ్ కి ఏమన్నా రిస్క్ అవ్వాలి, నువ్వు ఆ రోజు చచ్చిపోతావు సుజాత.
ఇంకా జాబే ఉంటదండి, మీరు స్టేషన్ లో కూర్చుంటే జాబ్ ఎందుకు, ఇంకా అవసరం లేదు, వాళ్ళు పెడతారులేండి కూడు.
మేడం మేడం దాన్ని ముందు మెంటల్ హాస్పిటల్
ఫైనల్ గా ఫైనల్ గా అడుగుతున్నాను మనోజ్ గారు, నాకు ఆల్రెడీ పెళ్ళాం పిల్లలు ఉన్నారు సుజాత, నన్ను క్షమించు నీ లైఫ్ లోకి వచ్చినందుకు అని సారీ చెప్పేయండి.
నేను నేను ఎందుకు క్షమాపణ అడగాలి మేడం దానికి?
ఈ మాట ఇక్కడితో ఆపేద్దాం, ఈ డిస్కషన్ అంతా ఆపేద్దాం.
సరే రేపు నేను మీ ఇంటికి వస్తాలే.
మేడం అది ఆల్రెడీ మేడం దానికి ఆల్రెడీ వేరే వాళ్ళతో మేడం తర్వాత
హలో హలో హలో, నేను నేను అడిగేది అవన్నీ కాదు. నేను ఆవిడ ఆవిడ ఎలా ఉంటది, నువ్వు ఎలా ఉంటది అని కాదు నేను అడిగేది. నేను ఆవిడకి సారీ చెప్పమని అడుగుతున్నా.
నేను సారీ చెప్పను మేడం. అది నేను నేను చక్కగా ఉన్నా కానీ ఆ అమ్మాయి కరెక్ట్గా లేదు, అందుకే నేను అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు ఇప్పటికీ కూడా.
ఏవో కథలు కథలు మా దగ్గర చెప్పకండి. మేము అడిగే ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అంటున్నాం, ఒక అమ్మాయిని మోసం చేసినందుకు మీరు ఎన్నో శిక్షలు అనుభవించక తప్పదు.
అమ్మాయి అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ బ్యాడ్ మేడం నిజంగా.
ఆ శిక్షలు కావాలా, సారీ కావాలా? Easy sorry.
అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అయితే నేను ఎందుకు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఎందుకు సారీ చెప్పాలి?
మరి ఎందుకు ప్రేమించావు అప్పుడు? క్యారెక్టర్ బ్యాడ్ అయినప్పుడు నువ్వు ఎందుకు ప్రేమించావు? తప్పే కదా. అంటే నువ్వు నీ పాత్ర కూడా ఉందా?
నేను ప్రేమించాల్సి వచ్చింది, నేను ప్రేమించలేదు.
నీ పాత్ర కూడా ఉన్నట్టే కదా.
నేను బలవంతంగా ప్రేమించా, నేను బలవంతంగా ప్రేమించాను.
సో చెప్పనంటావు ఇప్పుడు?
అది అది మెంటల్ది మేడం, దాన్ని ఫస్ట్ హాస్పిటల్ పడేయండి. మీకు అది టైం వేస్ట్ చేస్తుంది మిమ్మల్ని, అంతే తప్ప అసలు దాని మాటలు ఎవరు, దాని ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మరు మేడం. దాని మాటలు మీరు ఎందుకు నమ్ముతున్నారు?
నువ్వు నమ్మావు కదా, నువ్వు నమ్మొచ్చావు కదా ఆ పిల్లని, నన్ను నమ్ము అన్నావు కదా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.